లోకనాయకుడు కమల్ హాసన్ తో లోకేష్ కనకరాజు చేసిన మూవీ విక్రమ్, అలానే అడవిశేష్ హీరోగా తెరకెక్కిన పాన్ ఇండియా ఫిలిం మేజర్. ఈ రెండు కూడా వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో రిలీజ్ అయ్యాయి. బాక్స్ ఆఫీస్ లో పోటీ పడుతున్నాయి. మరి ఏ సినిమా గట్టెక్కింది? మరే మూవీ హిట్ బీట్ పెంచింది? Have a look.
Adivi Sesh, Saiee Manjrekar, Prakash Raj, Revathi combination లో శశికిరణ్ తిక్కా తెరకెక్కించిన మూవీ మేజర్ వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయింది. పాన్ ఇండియా లెవెల్లో సందడి చేస్తుంది. 26/11 ముంబై అటాక్స్ టైంలో వీరోచితంగా పోరాడిన మేజర్ ఉన్నీ కృష్ణన్ బయోపిక్ గా వచ్చింది ఈ సినిమా. ఆర్మీలో చేరాలి, దేశానికి సేవ చేయాలనుకునే ఓ యువకుడు అది ఇష్టం లేకున్నా కొడుకు కల కోసం ఎన్నో త్యాగం చేసిన పేరెంట్స్ మొత్తంగా దేశాన్ని కాపాడే ప్రయత్నంలో వీరమరణం పొందిన ఓ యోధుడి కథే మేజర్. మేజర్గా అడవిశేష్ పాత్రలో పాతుకుపోయాడు. సయీ మంజ్రేకర్ తన పాత్ర పరిధి మేరకు ఆకట్టుకుంటే నిడివి తక్కువైనా తమ పర్ఫార్మెన్స్ తో మూవీని మరో మెట్టెక్కించారు. ప్రకాష్ రాజ్, రేవతి జోడీ ఇక కథ, కథనం, మేకింగ్, సెట్లు, సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ ఇలా అన్నీ బాగా కుదిరిన ఓ ఎమోషనల్ యాక్షన్ థ్రిల్లర్ మేజర్ అంటూ సినీ జనాల టాక్ కిక్కిస్తోంది. మేజర్ విడుదలైన రోజే విక్రమ్ అంటూ కమల్ హాసన్ కూడా పాన్ ఇండియా లెవెల్లో దండెత్తాడు. లోకేష్ కనకరాజు మేకింగ్ లో చిత్ర విచిత్రమైన ప్రయోగం చేశాడు. డ్రగ్స్ డీలర్, పోలీస్ ఆఫీసర్, అలానే తన కొడుకుని చంపిన వాడి మీద రివెంజ్ తీర్చుకునే ఏజెంట్ విక్రమ్. ఈ ముగ్గురిని ఒక డ్రగ్ కంటైనర్ కలుపుతుంది. ఆ తర్వాత విలన్ని విక్రమ్ ఏం చేశాడనేదే అసలు కథ. విక్రమ్ గా, కర్ణన్ గా కమల్ భారీ ప్రయోగం చేశాడు. పాత్రల్లో పాతుకుపోయాడు. విశ్వరూపాన్ని మించే యాక్షన్ థ్రిల్లర్ తో కిక్కిచ్చాడు. ఇక డ్రగ్ డీలర్ పాత్రలో విజయ్ సేతుపతి, పోలీస్ ఆఫీసర్గా ఫాహద్ తమ పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకుంటున్నారు. విక్రమ్ మూవీ మరోసారి ఖైదీని గుర్తు చేసిందంటున్నారు. సెట్లు, cinematography, editing, Anirudh music, RR అన్ని కలిపి ఇది ఖైదీకి మరో వర్షన్ అనేస్తున్నారు. ఎక్కడ చూసినా హిట్ టాక్ తో కిక్కిస్తుందనే రెస్పాన్స్ వస్తుంది.